హాయ్ ఫ్రెండ్స్, లలిత సహస్రనామాల్లో పదహారవ శ్లోకం చెబుతున్నానండి. ఈ శ్లోకం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. పదహారవ శ్లోకం. అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్కటీతటీ రత్నకింకిణికారమ్య రసనాదామభూషిత. అర్థం: అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వాత్కటీతటి, ఉదయించే సూర్యుని రంగుల కుంకుమ పువ్వు రంగులా కనబడే వస్త్రముతో ప్రకాశించే కటి ప్రదేశము కలది. రత్నకింకిణీకారమ్య రసనాదామభూషిత, రత్నములతో కూడిన చిరుగుంటలతో ఉన్న అందమైన వడ్డాణపు త్రాటి చేత అలంకరించబడినది.